దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన కోసం సిద్ధపరిచి ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా దేవుని వాగ్దానం పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని మనము నమ్మి విశ్వసించి పొందుకున్నప్పుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. దేవుని యొక్క వాగ్దానము మనం పొందుకోవాలి అంటే దేవుడు ఆశించినట్లుగా ఈ లోకంలో మనము జీవించాలి. దేవుడు ఆశించినట్లుగా మనం బ్రతికినప్పుడు, ప్రభు కోసం ఈ లోకంలో నిలబడినప్పుడు, జీవించినప్పుడు ఖచ్చితంగా మనలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మా అందరితో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనమును చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం మనకిస్తూ ఉన్నారు. యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఉన్నారు? రావాల్సినటువంటి ఉద్దేశం ఏమిటంటే ఆయన పాపులను రక్షించడానికి, రెండవదిగా సమాధానము లేనటువంటి వారికి సమాధానము ఇచ్చుటకు ఆయన వచ్చి ఉన్నారు. ఏ వ్యక్తికైతే సమాధానము లేకుండా ఈ లోకంలో బాధపడుతూ ఉన్నాడో ఆ వ్యక్తికి సంపూర్ణమైనటువంటి సమాధానము, శాంతిని అనుగ్రహించడానికి దేవుడు వచ్చి ఉన్నారు. ఈరోజు ఎవరెవరికైతే సమాధానము కావాలో ప్రభు దగ్గరికి వెళితే మనం పొందుకుంటాం. ఈరోజు చాలామంది కుటుంబాలలో, జీవితాలలో సమాధానము కొదువుగా ఉన్నటువంటి పరిస్థితులను మనం గమనించగలం. ఈరోజు ప్రభు దగ్గరికి వస్తే ఆయన సమాధానం ఇస్తారు. ఎవరికి ఇస్తారు? అందరికీ కాదు.
ఎవరికంటే ఆయనకిష్టులైన మనుష్యులకు మాత్రమే భూమి మీద సమాధానము ఆయన అనుగ్రహిస్తారు. ఈరోజు నాకు నచ్చినట్లుగా జీవించడం కాదు, దేవునికి నచ్చినట్లుగా ఆయనకి ఇష్టముగా మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సమాధానము, సంతోషము అనుగ్రహిస్తారు. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు ఆదికాండం 6వ అధ్యాయంలో దేవుని యొక్క ప్రజల యొక్క జీవితంలో మనం గమనిస్తే ప్రజలందరూ కూడా పాపము చేసి దేవునికి వ్యతిరేకంగా వారు జీవించారు. దేవుని మాట వినకుండా పాపంలో వారు జీవించారు, అవిధేయత వారు చూపించారు, దేవునికి దూరముగా వారికి ఇష్టానుసారంగా వారు జీవించారు. వారిని చూసి దేవుడు బాధపడ్డాడు. అదే అధ్యాయంలో మనము మరి ఒక వ్యక్తిని మనం చూస్తాం, నోవాహు. నోవాహు అనగా నెమ్మది, శాంతి. దేవుని బిడ్డలారా, నోవాహు దేవునికి ఇష్టడుగా జీవించాడు. ఎలా జీవించాడంట? నిందారహితుడు, ఎటువంటి పాపము చేయకుండా నిర్దోషిగా దేవునితో నడిచినటువంటి వ్యక్తిగా నోవాహు జీవించాడు. దేవునితో నడవడమును బట్టి, దేవునికి ఇష్టడుగా ఉండడమును బట్టి దేవుని బిడ్డలారా నిజముగా తన జీవితంలో, తన కుటుంబంలో నెమ్మదిని, సమాధానమును, శాంతిని పొందుకున్నాడు. లోకంలో ప్రజలు పాపము చేయడమును బట్టి దేవుని యొక్క శాపమును పొందుకొని జలప్రలయంలో కొట్టుకుని పోయారు. నోవాహు అతని కుటుంబం మాత్రం రక్షింపబడ్డారు. వారి కుటుంబాలలో సమాధానం కలిగింది. దేవునికి ఇష్టలుగా మనం బ్రతికినప్పుడు, దేవునికి నచ్చినట్లుగా ఈ లోకంలో బ్రతికినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సమాధానం ఇస్తారు. నోవాహుకు, నోవాహు కుటుంబమునకు దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు మనము కూడా ఆయనకి ఇష్టలుగా బ్రతికినప్పుడు, మనకు నచ్చినట్లుగా కాదు, దేవునికి నచ్చినట్లుగా ఈ లోకంలో బ్రతికినప్పుడు, దేవునికి నచ్చినట్లుగా అనగా పాపము చేయకూడదు, అబద్ధమాడకూడదు, దేవునికి నచ్చినటువంటి కార్యాలు మనం చేయకూడదు. అలా మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా మన కుటుంబాలలో, మన ఉద్యోగాలలో, మన వ్యాపారాలలో, మన కుటుంబ జీవితంలో దేవుడు గొప్ప సమాధానము అనుగ్రహిస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. ఈ దినం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మీకు ఇష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానం ఇస్తానని వాగ్దానం చేశారు నాయన. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబంలో గొప్ప సమాధానం, శాంతి, నెమ్మది అనుగ్రహించమని, దీవించమని, వారు చేసిన ప్రార్థనకు జవాబు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.